ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండము పన్నెండవ అధ్యాయము రెండవ వచనము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదంగా ఉందువు అనే వాగ్దానం ఇచ్చిన పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు ఉన్నప్పుడు దేవుడే వాగ్దానం చేయించారండి. అండ్ షార్టెస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, దేవుడు మరి ఇక్కడ ఏమంటున్నారంటే అబ్రహాం గారితో ఇచ్చిన వాగ్దానం అంటే ఇది ఆయనకి ఇచ్చిన వాగ్దానం ఈరోజు మనకి ఇస్తున్నారనమాట. నిన్న గొప్ప జనముగా చేస్తా అంటున్నారు, మనల్ని మనల్ని ఆశీర్వదిస్తా అంటున్నారు, మన నామం గొప్ప చేస్తాను అంటున్నారు, ఇంకా మనల్ని ఆశీర్వాదంగా ఉంటాం అంటున్నారు, మనం అందరికి కూడా ఆశీర్వాదంగా ఉంటాం అంటున్నారు. ఇంకా మనం మనల్ని ఆశీర్వదించేవారిని ఆశీర్వదిస్తా అంటున్నారు దేవుడు, మనల్ని దూషించేవారిని శపిస్తానంటున్నారు. భూమి యొక్క సమస్త వంశముల నీయందు ఆశీర్వదింపబడునని అబ్రహాం గారితో అన్నారు కదా, ఆ మాట మనంతా కూడా అంటున్నారనమాట. ఇంకా ఏమంటున్నారండి, నేను నీకు తోడై ఉంటాను, నేను వెళ్ళే ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతాను, నేను ఉన్నవాడు అన్నవాడని వాగ్దానం చేస్తుంది దేవుడు, నమ్మదగిన వాడు అనమాట. ఇంకా మనల్ని స్వస్థపరిచే దేవుడు కూడా ఆయనే అనమాట. ఇంకా దేవుడు మరి దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాల మీద కొన్ని సంవత్సరాల వరకు ఎల్లప్పుడూ కూడా మన మీద ఉంటాయి అంటున్నారు. నిమ్మగాలు నిమ్మగాలు ప్రాణాన్ని ఉజ్జింపజేసే దేవుడు మన దేవుడు. భూమి మీద సమస్త జనుల కంటే మనల్ని హెచ్చిస్తానంటున్నారు. నీవు అందరు నడిచేవాడు యెహోవా, ఆయన్ని మనకు తోడై ఉంటా అంటున్నారు. ఆయన మనల్ని విడవడు ఎడబాయడు ధైర్యంగా ఉండమని అంటున్నారన్నమాట. సర్వందరమాడారన్నమాట ఇంకా ఏమంటున్నారంటే ఆయన్ని ప్రేమించేవారు బలంతో ఉదయించు సూర్యుని వల్లే ఉంటారంటున్నారు. ధైర్యం వహించమంటున్నారు. మీరు చెట్టుకే యెహోవా అంతా కూడా ఉన్నానని అంటున్నారన్నమాట. గ్రహింపులేని గొప్ప కార్యం నేను చేస్తానంటున్నారు. ఆయన సహాయం వల్ల మనం ఏదైనా సైన్యాన్ని జయించగలము. ఆయన సహాయం వల్లనే మన ప్రాకారాలను దాటింపు చేయగలం దాటింపు చేసి చేయగలం అన్నమాట. మన కోరికను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్తును ఆయన సఫలపరిచే దేవుడు మన దేవుడు అనమాట. మన ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరుస్తానని అంటున్నారన్నమాట. భయపడద్దు అంటున్నారన్నమాట. మన తల్లిదండ్రులు మన విడిచినను యెహోవా మనల్ని చేరదీసే దేవుడు మన దేవుడు అనమాట. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉంటే ధైర్యం తెచ్చుకుని మన హృదయాన్ని నిబ్బరంగా ఉంచుకోమంటున్నారు. యెహోవా తన ప్రజలు బలం అనుగ్రహించే దేవుడు, యెహోవా తన ప్రజలు సమాధానం కలిగజేసే దేవుడు మన దేవుడు అనమాట. ఆయన బైబిల్ గారి నిమిత్తం ఆయన దాచించిన మేలు ఎంతో గొప్పదనమాట. మన తాగ చూడడం ఆయనే అనమాట. శ్రమలో మరి మనల్ని రక్షించే దేవుడు కూడా ఆయనే, మన విమోచకంతో మనల్ని ఆదరించే దేవుడు కూడా ఆయనే అనమాట. యెహోవా ఎంత నమ్మిక ఉంచితే కృప ఆవరిస్తుందని చెప్పేసి ఈ దినం దేవుడు మాట్లాడుతున్నారండి. మన దేవుడు మాట్లాడే దేవుడు సజీవుడు, ఆయన వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు, వాగ్దానం ఇచ్చి నమ్మదగిన వాడు. ఆయన విశ్వాసం వల్ల మనం మనం విశ్వసిస్తే ఆయన ఏదైనా చేయగల దేవుడు మన దేవుడు అనమాట. ఆయన దృష్టి మనం ప్రియులైనందున మనం గనులు అయితే అనమాట. ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు అనమాట. ఆయన చేయడం మనం తోడుకుంటుంది, ఆయన బాహుబలం మనల్ని బలపరుస్తుంది అనమాట. ఈ దినం ఈ దినం వాగ్దానం మన జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సర్వశక్తిమంతుడా, ఘనమైన మనకెలా స్తుతి స్తోత్ర తండ్రి. ఎంతమంది ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు న్యాయం చేసుకోండి ఆయన. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి ఆయన, అక్కడ తెచ్చండి, కోరికలు తెచ్చండి, బిడ్డలు మంచి ఆరోగ్యం, ద్వేషాలు తెగండి, నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆర్థిక పరిస్థితుల వరకు ఆర్థిక సహాయం తెచ్చండి, అనారోగ్యంతో స్వస్థపరచండి, వేదనలు దుఃఖం ఓదార్చండి, కుంగిన వారు లేతండి, రక్షణ మేరకు రక్షణ దయచండి, ఇతర రానైనా మినిచండి, మీ అందరి సిద్ధపంట కృప చెప్పమని ఎత్తడి భాగం దయచమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you all.